హలో వ్యూవర్స్, నేను మీ లక్ష్మి. నిన్నటి వరకు చనిపోయింది అనుకున్న poonam pandey ఇప్పుడు ప్రస్తుతం నేను బ్రతుకున్నాను అంటూ సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది. దాని గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, నిన్నటి వరకు చనిపోయింది అని చాలా వైరల్ అయిన వీడియో ప్రస్తుతం ఈ రోజు నేను బ్రతికే ఉన్నాను అంటూ ఒక వీడియో అయితే బయట పెట్టారు. సో దీని మీద మీ స్పందన ఏంటి సార్? అసలు ఏం జరిగింది?
యా, poonam pandey ఒక హీరోయిన్గా, మోడల్ ఆర్టిస్ట్గా చాలా వరకు ఆమె కెరియర్లో సినిమాల కెరియర్ ద్వారా వచ్చినటువంటి పబ్లిసిటీ కానీ ఇతరత్ర విషయాలు కానీ గ్రాఫ్ చూసినా కన్నా దానికన్నా అదర్ then field నుంచి ఆమె సెన్సేషన్ అవడం అనేది మొదటి నుంచి కూడా ఉంది. ఆమె మీద వివాదాలు ఉన్నాయి, సెన్సేషన్ ఉంది.
అవును.
అయితే ఇక్కడ నిన్న సడన్గా ఉదయం ఇట్లా poonam pandey ఈ cervical cancer అంటే గర్భాశయ ముఖ ద్వారానికి వచ్చేటువంటి స్త్రీలకు వచ్చేటువంటి ఒక ఈ మధ్య కాలంలో ఎప్పుడు వస్తుంది, తరచూ వింటున్న పదం.
అవును.
సో దాంతో బాధపడుతూ ఫోర్సెస్ స్టేజీలు దాటిన తర్వాత చనిపోయింది అంటూ ఒక వార్త. అది సహజంగా సినిమా వాళ్ళ మీద కొన్ని సందర్భంలో ఫేక్ వార్తలు ప్రచారం కావడం, చనిపోక ముందుగానే చనిపోయినట్టు వార్తలు రావడం, ఇట్లా కొన్ని కొన్ని సందర్భంలో వార్తలు వచ్చాయి. కొన్ని సందర్భంలో అది ఫేక్ వార్త అనుకున్నప్పటికీ ఈ వచ్చిన వార్త ఎవరి ద్వారా వచ్చిందంటే ఆమె న్యూస్ ఏజెన్సీ మేనేజర్ అయినటువంటి పిఆర్ఓ అయినటువంటి ఏజెన్సీ నుంచి వాళ్ళు పోస్ట్ చేయడం జరిగింది. poonam pandey గారు ఇలా మరణించారు, కుటుంబం నుంచి మాకు సమాచారం అందింది, ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సింది, ఇతరత్ర వివరాలు అంటే అక్కడ ఏంటంటే అంత్యక్రియలు ఎలా జరుగుతాయి, ఎవరు వస్తారు, ఎక్కడ జరుగుతుంది, ఇట్లాంటి వివరాలు ఇంకా చాలా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఉద్దేశంతో వాళ్ళు ఇంకా తెలియాల్సిందంటే చేసిన ఆ తర్వాత అది వైరల్ అవ్వడం, తర్వాత అందరూ బాధపడడం, దాంతోపాటు సడన్గా ఈ సర్వైకల్ క్యాన్సర్తో చనిపోవడం ఏంటి, సెలబ్రిటీ cervical cancer అంటే ఏంది చర్చ కూడా ప్రారంభమైంది. సో ఇది అయ్యో పాపం సర్వైకల్ క్యాన్సర్ వాళ్ళు ఇలా చనిపోతున్నారు, ఆమె అంతకుముందు కూడా దాని గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ క్రియేట్ చేయడం జరిగింది. మనం సమంత గారి విషయంలో కూడా చూసాం, ఆమెకు వచ్చిన వ్యాధి విషయంలో అవేర్నెస్, గతంలో హీరోయిన్ గౌతమి కానీ ఇతరత్ర హీరోయిన్లు ఇట్లాంటి వ్యాధికి గురైనప్పుడు ఆ వ్యాధి తాలూకా అవేర్నెస్ చేయడం, ఇతరులు భయపడకూడదంటూ వాళ్ళకి మనోధైర్యం ఇవ్వడం పాటు వాళ్ళకి ఏ విధంగా ఉండాలని ఒక సైకాలజికల్ ట్రీట్మెంట్తో పాటు ఒక ప్రికాషన్స్ కూడా చెప్పడం జరుగుతుంటుంది.
అవును.
సో వాళ్ళ అటెన్షన్ క్రియేట్ చేశారు. అట్లాగే ఈ గర్భాశయ క్యాన్సర్ చనిపోయి ఈమె చనిపోవడంతో నిన్నంతా కూడా అసలు గర్భాశయ క్యాన్సర్ ఏంటో అంటూ కూడా కొన్ని మీడియా సంస్థలు సోషల్ ప్లాట్ఫామ్ మీద దాని నుంచి కూడా దాని గురించి కూడా డిబేట్ చేశారు. ఆ వర్డ్ కూడా మనకు తెలుసు, hashtag Google search word scenes కూడా ఈ రోజుల్లో ట్రెండింగ్ చూస్తున్నాం. సో ఇంత జరిగింది.
అవును.
ఇది జరుగుతున్న తరుణంలో మార్నింగే ఆ poonam pandey తన వ్యక్తిగతమైనటువంటి సోషల్ ప్లాట్ఫామ్ ద్వారా ఒక వీడియో పెడుతూ నేను చనిపోలేదు, బట్ నేను ఏదైతే అటెన్షన్ కోరుకున్నానో అది వచ్చేసింది అని చెప్పడంతో అందరూ అవాక్ అవ్వడం ఒకటి, ఆమె మీద ఇప్పుడు విమర్శలు చేస్తున్నారు కానీ ఆమె చనిపోలేదు అని చెప్పడం అనేది మనం అందరూ సంతోషించాల్సిన విషయం. ఎందుకంటే ఒక వ్యక్తి చనిపోవాలని కోరుకోవద్దు, వార్త నిజం కావాలని కోరుకోవద్దు. అంటే దాన్ని వివాదస్థం చేయడం కానీ బాధపడడం కానీ అవసరం లేదు, అది సంతోషం. ఈ సినిమా మనం ఒకసారి ఆనంగుడు సినిమాలో మన ఈ డైలాగ్ కూడా ఉంటుంది, మీకు గుర్తుందో లేదో. డబ్బులు అడుగుతాడు, డబ్బులు అడిగిన తర్వాత ఆపరేషన్ కోసం కాదు అంటే ఏదో అంటే పోనీలే అయితే బతుకున్నారు కదంటే, అంటే ఇక్కడ బతకడం అనే దాని మీద ఇంపార్టెంట్ ఎంత ఉంటుందో, ఆ మానవీయ విలువలు ఎలా ఉంటుందో, poonam pandey గారు తప్పు చేసినా కూడా ఆమె బ్రతుకుందని అనుకోవడంలో మనం చాలా ఆనందపడాలి. Number one point. ఆమె ఈ పని చేయడానికి కాజు కాజు ఒక బజ్ క్రియేట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపింది. అదేమిటంటే ఈ గర్భాశయ క్యాన్సర్ మీద డిబేట్ జరగాలి, గర్భాశయ క్యాన్సర్ ఎందుకు వస్తుందనే అవేర్నెస్ కావాలి అని ఆమె ఒక మనసులో అనుకుని ఈ వార్తను నేను ఈ విధంగా క్రియేట్ చేశానని చెప్తుంది. కాబట్టి ఇలాంటి చర్యను మనం ఆహ్వానించాల్సిందే కానీ ఆమెను విమర్శించడానికి కానీ, ఆమె ఒక ఫేక్ వార్త ఎట్లెట్లా క్రియేట్ చేస్తావు నువ్వు, నువ్వు మీడియాతో ఆడుకుంటున్నావా, నీ మీద తప్పుడు వార్త ప్రచా నువ్వు రిలీజ్ చేసిన ఆమె మీద కేసు పెట్టాలని కూడా కొందరు ఏదో అంటున్నట్టు కూడా వార్తలు చదువుతున్నారు.
అవును
కానీ అది అది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఆమె స్త్రీలలో సహజంగా ఎడ్యు ఎడ్యుకేటెడ్ స్త్రీలో కూడా గర్భాశయ క్యాన్సర్ గురించి అవగాహన లేదు, దాని మీద అవేర్నెస్ లేదు, అటెన్షన్ కూడా లేదు. అంటే మనకు ఈ పలా ఇప్పుడు మన పలానా పరిస్థితులు సిమ్టమ్స్ కనపడుతుంటే మనకు గర్భాశయ క్యాన్సర్ అయ్యి ఉండొచ్చు, ప్రాథమిక స్థాయిలో చూయించుకోవాలన్న ఒక ఆలోచన కూడా రానటువంటి విద్యావంతులు కూడా ఉన్నారు. అంటే చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఇకపోతే గ్రామీణ స్థాయి, మధ్యతరగతి కుటుంబం, పేదవాళ్ళు, ఈ బిలో ప్రావర్టీలో ఉన్న వాళ్ళంతా కూడా అసలు దాని గురించి అవగాహన లేదు. ఎవరికంటే తీవ్ర స్థాయి ఇబ్బంది పడ్డప్పుడు గర్భాశయ క్యాన్సర్ నాలుగో స్టేజ్ అంటారు దాన్ని. నాలుగో స్టేజ్లో చేయి దాటిపోతుంది. అప్పటికి కానీ వీళ్ళు కళ్ళు తెరుచుకోరు, ట్రీట్మెంట్ దాకా వెళ్ళడానికి ఇష్టపడరు స్త్రీలు, అప్పుడు ట్రీట్మెంట్కి అవకాశాలు తక్కువ ఉంటాయి. సో ఇంతవరకు మన ఈ దేశంలో గత పది పదిహేను సంవత్సరాల గణాంకాల ప్రకారం చూస్తే గర్భాశయ క్యాన్సర్ ప్రతి సంవత్సరానికి ఒక వెయ్యి మంది చనిపోతున్నారు స్త్రీలు. అంటే వెయ్యి మంది అంటే రోజుకు సుమారు మూడు నుంచి నాలుగు మంది చనిపోతున్నారు. సో ఇంత మంచి ఆ కాజు మీద తాను poonam pandey గారు వ్యక్తిగతంగా అటెన్షన్ తీసుకుని తన చావు వార్తను తానే కోరుకుని తానే క్రియేట్ చేయడం, ఇదో రకంగా ఎథిక్స్ విషయం చూసినా లీగల్ విషయం చూసినా కూడా మనకు కాదేమో అనిపిస్తుంది. కానీ ఆమె తీసుకున్నటువంటి ఆలోచన ధోరణికి మాత్రం ఆహ్వానించదగింది. poonam pandey గారి మీద గతంలో వివాదాలు ఉన్నాయి. క్రికెట్ రెండు వేల పదకొండులో గెలిస్తే స్టేడియంలో నేను ఎక్కడిగా తిరుగుతానని అనడం కాదు, దానికి అవకాశం బీసీఏ ఇవ్వకుంటే ఇంకొక స్టేడియంలో కూడా ఒక వారం తర్వాత ఆమె చెయ్యడం, అది కూడా వివాదం అవడం, ఆమె వైవాహిక జీవితంలో ఇబ్బందులు, ఇట్లా ఏదో ఒకటి తరచూ ఈమె వివాదాలు కానీ పబ్లిసిటీలో ఉన్నప్పటికీ అవన్నీ కూడా ఇతరులు ఇబ్బంది పెట్టి అంటే కాదు, ఒక రూమర్ క్రియేట్ అనుకో అటెన్షన్ క్రియేట్ చేసినా కూడా దాంట్లో మెసేజ్ అయితే లేకపోవచ్చు.
అవును
కానీ ఈరోజు చేసినటువంటి గర్భాశయ క్యాన్సర్ విషయంలో మాత్రం ఖచ్చితంగా poonam pandey గారిని అభినందించవచ్చని నా ఉద్దేశం.
అలాగే సార్, అంటే ప్రచారం చేసుకునే విధానం నేను చనిపోయాను అందుకు నేను ఈ విధంగా ప్రచారం చేయడం అనేది కరెక్ట్ అంటారా?
అదే నేను ఇంతకుముందు చెప్పాను, ఎథికల్ విషయం కానీ లీగాలిటీ విషయం చూస్తే అది నేను చెప్పలేను, అది జస్టిఫికేషన్ కూడా మనం ఇవ్వలేము. ఎందుకంటే అది నైతిక విలువలు అనేది మెజర్మెంట్ ఏ ఉంటుంది.
ఉమ్.
నైతికంగా ఒక మనిషి తనకు తానుగా చనిపోయిన వార్త క్రియేట్ చేసుకోవాలంటే కూడా ఈజీ ఏం కాదు, మనసు ఒప్పుకోవాలి కదా.
అవును.
మనం పీడకలలు వస్తేనో ఏదైనా అపశకునం ఎదురైతేనే భయాందోళనకు గురైనట్టు మానసిక రుగ్మత ఉన్నటువంటి మూఢనమ్మకాలు ఉంటాయి మన మన దేశంలో. తనకు తానుగా వార్త క్రియేట్ చేసుకోవాలనడం కూడా ఒక రకంగా ధైర్యంతో కూడుకున్నటువంటి విషయం కూడా చెప్పాలి. ఆ ధైర్యం వల్ల కానీ ఆ రూమర్ వల్ల కానీ జరిగేటువంటి లాభం ఆమెకి ఏం లేదు. ఆమె ఏమో షాడిస్టురాలు ఏం కాదు, రోగి ప్రస్తుతం చెప్పండి ఒక రోగ రోగం చేత బాధపడుతున్న వ్యక్తి. ప్రజల్లో అవేర్నెస్ పెంచాలనుకుంటున్నప్పుడు ఆమెను అభినందించాల్సిందే కానీ ఆమెను నిందించడం అనేది అవివేకం అవుతుంది.
అవును. అదే అంటే చాలా మంది కూడా మా ఫ్యాన్స్ ఉండుండారు. వాళ్ళు కూడా అమ్మ poonam pandey చనిపోయిందా అని రెస్ట్ ఇన్ పీస్ అని చాలా మంది కూడా పెట్టున్నారు. సో వాళ్ళు కూడా కొంచెం ఫ్రస్ట్రేషన్ ఫీల్ అయ్యి ఆ.
అవునవును, అది యా అవుతుండొచ్చు. మనం షాక్ అయ్యాము, అరే ఇంకా కొందరు నేను చనిపోయింది అనుకున్నప్పుడు ఎలా బతికొస్తామని అడిగే అడిగేటువంటి విపరీత ధోరణి ఉన్న వాళ్ళు కూడా ఉండి ఉండవచ్చు. కానీ అది మంచి పద్ధతి కాదు.
అవును.
మెచ్యూరిటీగా ఆలోచిస్తే ఆమె ఎందుకోసం చేసింది, దానివల్ల నష్టం ఏంటి, ఎవరికి నష్టం ఏం లేదు, ఇంకా అవేర్నెస్ పెరిగింది. ఒక రకంగా చెప్పాలి, సోషల్ మీడియాలో ఆమె చనిపోవడం నిన్న డిస్కషన్ అయింది, ఒక ట్రెండింగ్ అయింది, ఆమె ఒక సబ్జెక్ట్ అయింది నిన్న.
అవును.
ఈరోజు బ్రతకడం కూడా మళ్ళీ ఒక సబ్జెక్ట్ అయింది అన్నప్పుడు ఆ నష్టమైతే ఎవరికి లేదు, నష్టం ఎవరికి రాలేదు. ఖచ్చితంగా అవేర్నెస్ అయితే ఖచ్చితంగా క్రియేట్ అయింది. ఇప్పుడు ఖచ్చితంగా మనకు సహజంగా గతంలో ఈ రొమ్ము క్యాన్సర్ గురించి వీటి గురించి ప్రోగ్రామ్ జరిగి ఉంది. ఈ సర్వికల్ క్యాన్సర్ గురించి అంత పెద్దగా సెలబ్రిటీ నుంచి వచ్చిన వాయిస్ అయితే లేదు.
అవును.
వాస్తవానికి ఈ ఈ సర్వైకల్ క్యాన్సర్ గురించి అవేర్నెస్ కానీ అటెన్షన్ కానీ క్రియేట్ చేయాల్సింది ప్రభుత్వాలు చేయాల్సిన పని. ప్రభుత్వాలకు దురదృష్టవశాత్తు ఇంతకన్నా ప్రాధాన్యత ఉండటం, వాళ్ళ పదవులు కాపాడుకోవడం ఉంది కాబట్టి సోషల్ ఎన్జిఓస్ చేస్తాయి, వరల్డ్ ఆర్గనైజేషన్స్ కానీ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ కానీ ఉమెన్ ఆర్గనైజేషన్స్ కానీ చేస్తూనే ఉంటాయి కొన్ని. కానీ వాటికి కొన్ని జన బాహుళ్యంలోకి రాకపోవచ్చు, పబ్లిసిటీ రాకపోవచ్చు, పేపర్లో కనపడకపోవచ్చు. కానీ వాటికి ఎప్పుడు కూడా వరల్డ్ ఆర్గనైజేషన్ ప్రతి ఇయర్ కూడా ఒకటి ఉమెన్ అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకుంటుంది. ఒక్కొక్క ప్రతి ఇయర్ కూడా ఒక ఒకటి క్రియేట్ చేసుకుంటుంది. ఏమిటి అంటే వాళ్ళ విద్యావంతులు అవ్వాలను, లేకపోతే మైనర్ పెళ్ళిళ్ళు కాకూడదని, ఇట్లా ఏదో ఒకటి డైవర్స్ గురించి కానీ డొమెస్టిక్ యాక్ట్ విషయంలో కానీ అలా రకరకాల అంశాలు. అంటే ఉమెన్ నుంచి హెల్త్ ఆర్గనైజేషన్ కానీ యుఎన్ఓ వాళ్ళు కానీ ఏదన్నా ఒకటి చేస్తూనే ఉంటారు. సో అంతటువంటి కార్యక్రమాన్ని కేవలం ఒక ఒంటరిగా ఒక పూనమ్ పాండే అనే ఒక కమర్షియల్ ఆర్టిస్ట్, అంటే వాళ్ళకి సినిమాలో పనిచేస్తుంటే ఒక ఆర్టిస్ట్, డబ్బులు ఇస్తే కానీ కాల్ షీట్ ఇవ్వని రోజు, అట్లాంటి ఒక ఆమె మంచి కాస్ట్ తోటి వితౌట్ ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తున్న ప్రయత్నం చేసినప్పుడు మనం అందరం అభినందించకపోవడం, ఆమెను విమర్శించడం అనేది అన్మెచ్యూరిటీ వాళ్ళు చేసే పనిగా నేను చెప్తాను.
అవును.
నిజంగానే మీరన్నట్టుగా ఆహ్, ఆమె చేసిన అవేర్‌నెస్ ఏదైతే ఉందో, తనకు తానుగా నేను చనిపోయాను అని ఆహ్, సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టడము.
ఓకే.
అండ్ రెండో రోజు నేను నిజంగానే చనిపోలేదు, నేను బ్రతికే ఉన్నాను. నేను ఎందుకు ఇదంతా చేశాను అంటే ఇలా అవేర్‌నెస్ కోసం మాత్రమే చేశాను అని చెప్పడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే తనకు తానుగా నేను చనిపోయాను అని ఒక రోజంతా ఫ్యాన్స్ కానీ, సోషల్ మీడియా కానీ, లేదా ఇండస్ట్రీ కానీ అందరూ చనిపోయిందన్న భావనలోనే ఉన్నారు. రెస్ట్ ఇన్ పీస్ అనుకుంటూ మెసేజ్‌లు పెట్టడం, కామెంట్స్ పెట్టడం ఇదంతా. ఈ కంటిన్యూషన్ ప్రాసెస్‌లో సడెన్‌గా నేను బ్రతికే ఉన్నాను. ఈ అవేర్‌నెస్ ప్రాబ్లమ్ అన్ ఆహ్, తీసుకురావడం కోసం మాత్రమే ఈ ప్రయత్నం చేస్తున్నాను అని తెలిపారు. బట్ నార్మల్‌గా ఆహ్, సోషల్ మీడియాలో ఒక వీడియో ఓన్లీ అవేర్‌నెస్ కోసం చేస్తే మేబీ ఇంత ఎఫెక్ట్ అయ్యి ఉండేది కాదేమో తన ప్రయత్నం వల్ల.
మే మేబీ కాకపోవచ్చు. ఒక ఏదో ఒకటి ఇప్పుడు తన కాజ్ తీసుకుంది. ఈ విధంగా కాకుండా ఇంకో రకంగా చేసినా కూడా వస్తుందేమో.
హ్మ్.
కానీ తను ఇలా తీసుకుంది. సరే, అది ఐడియా, ఆమె ఐడియాలజీ ఎవరు చెప్పారు, ఆమెకే వచ్చిందా అనేది మనం ఏం చేయలేం. కానీ వచ్చిందాన్ని ఆహ్వానించుదాం అనేది నా ఉద్దేశం.
నిజంగానే. ఆహ్, మేబీ నార్మల్‌గా పెట్టుంటే ఇంత ఎఫెక్ట్ రాదేమో. సో, ఈ పెద్ద స్ట్రాంగ్ ఫీలింగ్ వల్ల, ఈ స్ట్రాంగ్ డెసిషన్ వల్ల చాలా మంది ఆహ్, ప్రస్తుతం సోషల్ మీడియాలో చూసుకుంటే హ్యాష్ ట్యాగ్‌లు కానీ, దాని మీద ఆహ్, స్పెషల్‌గా వైద్యులను పిలిపించి మాట్లాడడము, ఆహ్, చాలా ప్రోగ్రామ్స్ చేస్తున్నారు.
మేబీ. అవును.
సో, ఇలా చేయడం
సార్, మనకు తెలుగు ఒక తెలుగు మన తెలుగులోనే కాదండి, మీరు చూస్తే సోషల్ మీడియాలో అంటే ఇప్పుడు వీడియో కంటెంట్ యూట్యూబ్ ఛానల్స్లో కానీ, వెబ్సైట్స్, టెక్స్ట్ వెబ్సైట్లో కానీ, సోషల్ ప్లాట్ఫామ్లో కూడా అసలు గర్భాశయ క్యాన్సర్ అంటే ఏంటి అని ఒక సెర్చ్ చేయడం కానీ, దాని గురించి మళ్ళీ ఒక రివ్యూ రాయడం కానీ, మళ్ళీ ఒక స్టోరీ చేయడం కానీ, అసలు వింటున్నప్పుడు సర్వైకల్ క్యాన్సర్ అంటే ఏంటి అని చెప్పి మళ్ళీ మనం గూగుల్లో సెర్చ్ చేసుకొని తెలుసుకునే వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం చేయడం కానీ, ఇదంతా కూడా హెల్ప్ అయినట్టుగానే చెప్పొచ్చు.
హ్మ్. అవును. సో చూసారు కదా వ్యూవర్స్, గర్భాశయ క్యాన్సర్ వస్తే ఏ విధంగా ఉంటుంది, ఒకవేళ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని చెప్పి ప్రతి ఒక్కరిలో ఒక అవేర్నెస్ తీసుకురావడం కోసం మాత్రమే కేవలం పూనమ్ పాండే ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్లుగా అయితే తెలుస్తుంది. సో తను తీసుకున్న ఈ స్ట్రాంగ్ డెసిషన్ ఏదైతే ఉందో ప్రతి ఒక్కరిలో దానికి సంబంధించిన అవేర్నెస్ తీసుకొచ్చిన ప్రయత్నం సుమారు హండ్రెడ్ పర్సెంట్ తను అందులో ఆ, నెగ్గిందనే చెప్పుకోవాలి. సో సీనియర్ జర్నలిస్ట్ శ్రావణ్ కుమార్ గారి మాటల్లో విన్నాం కదా. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి our channel.